హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్స్ చేస్తూ ఇంకా లైక్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ ఇచ్చి ఒక కమెంట్ అయితే చేయండి. Thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ వీడియో ఎప్పటిది అంటే మన శుక్రవారం రోజు వీడియో అనమాట. ఆ రోజు గుడ్ ఫ్రైడే రోజు వీడియో అనమాట ఇది. ఇంకా ఆ రోజు శుక్రవారం కాబట్టి యథావిధిగా చేసుకునే పనే. ఇంకా పిల్లలకి స్కూల్ సెలవు కాబట్టి అంత హడావిడేం లేదు. ప్రశాంతంగా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని ఫస్ట్ అయితే అమ్మవారి కోసం ప్రసాదం అయితే చేస్తున్నానండి. ఆ రోజు ఇంకొక స్పెషల్ అనమాట. మాకు ఈ సంవత్సరంలో పండే ధాన్యాన్ని బియ్యం ఆడించుకొని మేము వాడుకునే ముందు అమ్మవారికి ఇలా అమ్మవారికి కావచ్చు ఇంకా స్వామివారికి వెంకటేశ్వర స్వామికైనా పరమాన్నం వండుకుని పెట్టుకుంటాను అనమాట. శనివారం లేదా శుక్రవారం ఏదో ఒక రోజు నాకు కుదిరినప్పుడు కంపల్సరీ మేము వాడక ముందే మేము భోజనం వండుకోవడానికి ముందే ఇలా అమ్మవారికి ప్రసాదం పెట్టుకొని పరమాన్నం వండి ప్రసాదం పెట్టుకొని అప్పుడు నేను వాడడం స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా దేవుడి దగ్గర కూడా బియ్యం పెట్టుకుంటాను కదండి కలసంతో, ఆ బియ్యం కూడా మార్చేస్తానన్నమాట. మార్చి ఈ కొత్త బియ్య ఆ పాత బియ్యాన్ని తీసేసి ఈ కొత్త బియ్యం అయితే పెట్టుకుంటాను దేవుడి దగ్గర. అది వన్ ఇయర్ పాటు అలాగే ఉంచుకుంటాను, నేనైతే తీయను. మళ్ళీ పంట పండి ధాన్యం వస్తాయి కదండి, తొలకరి ధాన్యం వస్తాయి కదా, ఆ ధాన్యం వచ్చినప్పుడు బియ్యం ఆడించిన తర్వాత అప్పుడు మళ్ళీ కొత్త బియ్యాన్ని తీసి దేవుడి దగ్గర పెట్టి తర్వాత అమ్మవారికి నైవేద్యం పరమాన్నం వండుకున్న తర్వాత మేమైతే వాడుకోవడం స్టార్ట్ చేస్తానన్నమాట. నాకు అదే అలవాటు ఫస్ట్ నుంచి, అందుకని చెప్పి అలాగే చేస్తాను. ఇంకా ఈసారి ఇత్తడి కలసం పెట్ ఇత్తడి కలసంలో నేను బియ్యం వేసుకొని పెట్టుకునేదాన్ని. అది కొంచెం కిలం పట్టినట్టు అయిపోయిందని చెప్పి ఆ కలసం తీసేసి నా దగ్గర వెండి గిన్నె ఉంటే వెండి గిన్నెలో బియ్యం వేసి అమ్మవారి ప్రతిమ పెట్టి ఇంకా చిల్లర డబ్బులు కూడా పెట్టుకొని నేనైతే పూజ చేసుకుంటాను. పూజ మందిరంలో పెట్టుకుంటాను నార్మల్గా అందరి దేవుళ్ళతో పాటు నార్మల్గా పూజ అయితే చేసుకుంటాను అనమాట. అంతేనండి, ఇంకా అంతకన్నా స్పెషల్గా అయితే ఏం చేయను. అది కూడా తొలకరి ధాన్యంలో ఫస్ట్ ధాన్యం తీసి దేవుడి దగ్గర పెట్టుకోవాలి, అన్నీ అన్నపూర్ణాదేవిలాగా కొలుచుకుంటానన్నమాట. అంతేనండి, దాంట్లో ప్రత్యేకంగా చెయ్యాలి మీరు కూడా చెయ్యండి అని చెప్పేదైతే ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళదనమాట. పక్కకు తీసేసిన బియ్యాన్ని ఏం చేస్తారు అని అడగచ్చు. అది నార్మల్గా మనం నాన్ వెజ్ తినని రోజుల్లో అన్నం వండుకుని తినేయచ్చండి. లేకపోతే దాన్ని ఆ బియ్యంతో పరమాన్నం వండి చిన్నపిల్లలు ఎవరికైనా పెట్టుకోవచ్చు అనమాట.
నేనైతే మ్యాక్సిమం నాన్ వెజ్ తినని రోజుల్లో అన్నమే వండేస్తానండి. ఇంకా అమ్మవారికి పరమాన్నం పెట్టుకుని ఇంట్లో పూజ చేసుకున్నాను కదా, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళొచ్చేసామన్నమాట. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఆయనకైతే ఒక పక్క పాలు కాసేసాను, ఇంకో పక్క టిఫిన్ కూడా వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేశాను, ఇంకా తర్వాత మేము కూడా వేసేసుకుని తినేసామన్నమాట. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం కదా అని చెప్పి ఆ రోజు మా హస్బెండ్కి యానంలో కొంచెం పనుంది అని చెప్పి వెళ్తానన్నారు. సర్లే మీరు ఒక్కరే వెళ్ళడం దేనికి, నేను వస్తాను, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పి నన్ను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి మీరు మీ పని చూసుకోండి, పని అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్ళిపోవచ్చు అని చెప్పి నేను కూడా వెళ్ళాను అనమాట. ఎలాగో పిల్లలకి హాలిడేసే కదా, పిల్లలు మధ్యాహ్నం వచ్చేస్తారన్న కంగారు అయితే ఏం లేదు. ఇంకా నేను కూడా ఇంటి దగ్గర వంట పని ఏం పెట్టుకోలేదు, టిఫిన్ తినేసి వెంటనే బయలుదేరిపోయాము. మా అక్కకు ఫోన్ చేసి చెప్పాను, అక్క వంట చేసేయి భోజనానికి వస్తున్నామని చెప్పి. ఇంకా మా అక్క అయితే మేము వెళ్ళేటప్పటికే వంట చేసేసి రెడీగా ఉంచింది. మేము అప్పటికే లేట్ అయిపోయింది, గుడికి వెళ్ళడం ఇంకా ఇంటికి వచ్చి టిఫిన్ చేయడం అంతా కూడా అప్పటికే పదిన్నర అయిందనమాట. ఈలోపు మా ఆయన ఏదో పని ఉందని చెప్పి బయటికి వెళ్ళారు. కరెక్ట్గా ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాము అన్నటప్పుడే ఏదో ఒక పని తగులుతుంది. ఆ పని అయ్యేటప్పటికి కరెక్ట్గా పదకొండున్నర అయిందనమాట. ఆ టైంకి బయలుదేరితే మా అక్క ఇంటికి వచ్చినప్పటికి పన్నెండు అయింది. మా అక్క వంట చేసేసి రెడీగా కూర్చుని ఉంది, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు, ఎప్పుడు అంతే వస్తానంటావు, లేటుగా వస్తావు, ఉదయం తొందరగా వస్తే ఎక్కువసేపు ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి తిడుతుంది అనమాట. ఇంకా మా అక్క ఇంటికి వెళ్ళేటప్పటికే కరెక్ట్గా పన్నెండు అయిపోయింది. ఒక అరగంట అలా కూర్చుని భోజనం చేసేసి ఇలా మా అక్క ఇంటి వెనకాలన్నమాట మొత్తం అంతా చెట్లతో చాలా బాగుంటుందండి ప్లేస్. అక్కడ వెనకాలంతా చెరువు కూడా ఉంటుందన్నమాట. చల్లగా గాలేస్తుంది, ఫుల్ గాలేస్తుంది. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళాను. మా వాళ్ళందరూ అక్కడే పిల్లలతో, మా ఆయన మా బావగారు అందరూ పిల్లలతో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. మా అక్క నేను లోపల కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. వీళ్ళేంటి ఇంకా రావట్లేదని చెప్పి బయటికి వెళ్ళి చూస్తే అక్కడ కూర్చొని చల్లగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి కొంచెంసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు, మామిడి చెట్టు అయితే ఉందండి. అది ఆవకాయ కాయ చెట్టు అనమాట. కొత్తపిల్లి కొబ్బరి ఆవకాయ పెట్టుకుంటాం కదా, ఆ మామిడికాయ చెట్టు అనమాట ఇది. చాలా చిన్న చిన్న కాయలు కాసేది ప్రతి సంవత్సరం కూడా. ఈసారి మాత్రం కొంచెం పెద్ద సైజు కాయలు కాసింది. అలాగని ఓ బీభత్సంగా ఏం కాసేలేదు, నార్మల్గానే కాసింది. కిందకి మాత్రం గుత్తులు గుత్తులు ఉన్నాయన్నమాట. అవి చూస్తే నాకు భలే అనిపించింది. అక్క వీడియో తీయక్క అని చెప్పి అవి చూపిస్తూ వీడియో తీసాను అనమాట. పైకి ఉన్నాయండి, మిడిల్గా కూడా లేవు, బాగా పైకి ఉన్నాయి. మళ్ళీ బాగా కిందకి గుత్తులు గుత్తులు కింద ఉన్నాయన్నమాట. అవి బాగా పైన కొయ్యడం చాలా కష్టము. మా బావగారు కర్ర తెచ్చి బుట్ట కట్టి కొయ్యాలి అని చెప్తున్నారనమాట. అక్క అయితే ఆవకాయ పెడతానంది. ఈ సంవత్సరం నేనైతే పచ్చళ్ళు ఏం పెట్టాలి అనుకోవట్లేదు. మా అక్క పెడుతుంది కదా, కొంచెం నాకు కూడా ఇచ్చామని చెప్తాను. అందుకని చెప్పి ఇంకా పచ్చళ్ళు అయితే ఏం పెట్టట్లేదు. ప్రతి సంవత్సరం కూడా కంపల్సరీ ఆవకాయ అయితే పెట్టేదాన్ని, కానీ ఈ సంవత్సరం పెట్టట్లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆవకాయ చాలా ఉండిపోయిందండి, అస్సలు వేసుకోలేదు. అది ఎందుకో కూడా అంత కుదిరినట్టు అనిపించలేదు అనమాట. అది నాకు టేస్ట్ అంత నచ్చలేదన్నమాట. అలా అని పచ్చడి పాడవలేదు, ముక్క కానీ ఇంకా పచ్చడి కానీ అస్సలు పాడవలేదు. ఎందుకో టేస్టే బాగాలేదనిపించింది, కొంచెం కారం అది తక్కువ అయినట్టు అనిపించింది అనమాట. ఇంకా పచ్చడి ఎలాగో పాడవలేదని కదా అని చెప్పి మాకు తెలిసిన వాళ్ళకి కబురంపితే, అంటే మా ఇంట్లో ఇంతకుముందు పనిచేసే ఆవిడకి కబురంపితే ఆవిడ వచ్చి పచ్చడి అయితే పట్టుకెళ్ళిపోయిందనమాట. నేనైతే ఇంక ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి పెట్టాలి అనిపించలేదు. మా అక్క ఎలాగో పెడుతుంది కదా కొంచెం తెచ్చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా పచ్చళ్ళ జోలికి వెళ్దాం అనుకోవట్లేదు. కానీ వడియాలు పెట్టాలండి కంపల్సరీ, ఎందుకంటే మా ఆయనకి గుమ్మడి వడియాలంటే చాలా ఇష్టం. గుమ్మడికాయ అయితే తెచ్చారు, ఇంకో కాయ తెచ్చుకుంటే గుమ్మడి వడియాలు అయితే పెట్టుకుందాం కదా అని చెప్పి మా అత్తయ్యకి అయితే చెప్పాను కొంచెం హెల్ప్ చేస్తుందని చెప్పి. నా వల్ల అయితే ఒక్కదాని వల్ల కాదండి, అది ఎక్కువ ప్రాసెస్ అనమాట. మా అత్తయ్య అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది, మా అక్కను కూడా రమ్మంటాను. ఎందుకంటే ఆ ముక్కలు కోసేటప్పటికే నడుము పడిపోతుంది. నేను ఒకదాన్ని అయితే, ఇద్దరు ముగ్గురు అయితే ఈజీగా కోసేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ టీ తాగేసి మా అక్క ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయామండి. ఇంటికి వచ్చిన తర్వాత యథావిధిగా చేసుకునే పనులు, ఈవినింగ్ పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని ఇంకా మా అక్క అయితే నాకు వచ్చే ముందే టిఫిన్ వేసి ఇచ్చేసింది అనమాట. పిండి అది మినప్పిండి అది ఏమి లేదక్క, ఇంటికి వెళ్ళి ఉప్మా చేస్తాను అని చెప్తే, ఎందుకు నా దగ్గర పిండి ఉంది అని చెప్పి రొట్టె ముక్క ఇంకా ఇడ్లీ కూడా వేసేసింది అనమాట. మినప రొట్టె ఇడ్లీ వేసేసి నాకు బాక్స్లో పెట్టి ఇచ్చేసిందండి. ఇంకొచ్చిన తర్వాత నాకైతే ఇంక డిన్నర్కి ప్రిపేర్ చేసుకునే పని అయితే ఏమీ లేదు. వచ్చిన వెంటనే ఇంట్లో పనులు, బయట వాకిలి పనులు, అన్ని పనులు చూసేసుకొని చక్కగా మా అక్క పెట్టిన టిఫిన్ అది తినేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి నేనైతే ఇక్కడ లడ్డూలు చేద్దాం కదా అని చెప్పి పిండి అయితే కలుపుకుంటున్నాను అనమాట. నేను శనివారాల పూజ చేసుకున్నాను కదండి, ఏడో వారం లడ్డూలు ప్రసాదంగా పెట్టుకుందాము అనుకున్నాను. కానీ అప్పుడు ఏడో వారం నాకు కుదరలేదనమాట. కొంచెం డిస్టర్బెన్సెస్ కారణంగా నేనైతే చేయలేకపోయాను. అప్పటికే పూజ లేట్ అయిపోతుందని చెప్పి లడ్డూలు అయితే చేయలేదనమాట. కానీ ఏదో ఒక వారం కంపల్సరీ లడ్డూలు చేసుకుందాము అనుకుని దండం పెట్టుకున్నాను అనమాట. ఇంతలో నాకు ఆ రోజు ఒక కామెంట్ అయితే వచ్చింది ఒక సిస్టర్ నుంచి, అక్క ఏడు వారాలు పూర్తయిన తర్వాత ఒక వారం ఎక్స్ట్రా చేయాలి, వడ్డీ వారం లెక్క చెయ్యాలన్నమాట. ఏడుకొండల వాడు ఇంకా వడ్డీ కాసుల వాడు అని కూడా అంటారు కదా, అందుకని వడ్డీ వారం అయితే చేయాలి, వడ్డీ వారం కూడా చెయ్యండి అక్క అని చెప్పి త్రీ టైమ్స్ త్రీ వీడియోస్కి కంటిన్యూస్గా కమెంట్ చేసింది అనమాట. నాకు కూడా కరెక్ట్ అనిపించిందండి ఆ పాయింట్. నేను మూడు సార్లు చేశాను ఏడు శనివారాల పూజ అయితే, కానీ ఎప్పుడు కూడా వడ్డీ వారం అయితే చేయలేదు. ఈసారి తను చెప్తుంటే ఆ వెంకటేశ్వర స్వామి చెప్పించారేమో, నేను లడ్డూలు కూడా చేద్దాము అనుకున్నాను కదా, శనివారాల్లో ఏడో వారం చేద్దాము అనుకున్నాను, కుదరలేదు. ఇంకా ఏడు వారాల పూజలోనే ఈ లడ్డూలు పెట్టుకోవడం కూడా అవుతుంది కదా అని చెప్పి ఎనిమిదో వారం కూడా నేనైతే ఇలా లడ్డూలు ప్రసాదంగా చేసుకుని స్వామివారికి పెట్టుకుందామని చెప్పి టిఫిన్ చేసేసిన తర్వాత శుభ్రంగా స్నానం చేసేసి పిల్లల్ని పడుకోబెట్టేసి అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట లడ్డూలు వండడం. చాలా చాలా ఈజీ అండి. నేను ఈ లడ్డూలు చాలా ప్రాసెస్ ఏమో అని చెప్పి భయపడ్డాను, ఎప్పుడు చేయలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం.
నేను చాలా ప్రాసెస్ ఏమో అని చెప్పి భయపడ్డాను. నార్మల్గా పిల్లల కోసం బూందీ వేస్తాను, అదే సేమ్ ప్రాసెస్ అండి, అంతకు మించి అయితే ఏం లేదు. పాకం వచ్చేసి తీగ పాకం పట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు పంచదార అయితే తీసుకున్నాను. గ్లాసు గ్లాసున్నర పంచదార అయితే తీసుకున్నాను. ఎంత తీసుకున్నానో కూడా నాకు ఐడియా లేదు. దీన్ని కొంచెం వాటర్ పోసి పాకం అయితే జిగురు పాకం రానివ్వాలన్నమాట. మనకి చేయి పట్టుకుంటే తీగ పాకం వస్తుంది కదా, అలా పాకం రానివ్వాలి. అలా పాకం వస్తే సరిపోతుంది. పంచదార పాకం పట్టుకునేటప్పుడు వాటర్ అయితే ఎక్కువ వేసుకోకండి, చాలా తక్కువ వేసుకోవాలి. అప్పుడే పాకం అనేది మనకి వెంటనే వస్తుంది, లేకపోతే కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ పాకం జిగురు పాకం వచ్చిన తర్వాత యాలక్కాయలు ఒక నాలుగైదు యాలక్కాయలు చితక్కొట్టుకుని వేసేసుకోండి పాకంలోనే. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించేసుకోండి. నేను అప్పటికప్పుడు వెన్నపూస చేసి నెయ్యి కాసి స్వామివారికి ప్రసాదంగా యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను కూడా స్నానం చేసి శుచి శుభ్రంగా లడ్డూలు అయితే చేసుకున్నానండి నైట్. ఇంకా బూందీ ఎలా వేసుకున్నానంటే ఒక గ్లాస్ శనగపిండిలో చిటికెడు వంట సోడా, అలాగే కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకొని వాటర్ వేసుకొని మనకి కొంచెం జారుగా పిండి జారుగా ఉంటుంది కదా, అలా కలుపుకోవాలన్నమాట పిండిని. అలా కలుపుకుంటే మనకి బూందీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చిల్లుల గరిటలో ఈ బూందీ మిశ్రమాన్ని వేసుకొని అలా తిప్పుతూ ఉంటే మనకి కిందకి బూందీ పడుతూ ఉంటుంది కదండి. అంతేనండి, ఎక్కువ ఏం వేయించుకోకర్లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. బాగా వేయించుకుంటే క్రిస్పీగా క్రంచీగా అయిపోతాయి. ఎక్కువ ఏం వేయించుకోని అవసరం లేదు. లైట్గా వేయించుకున్న తర్వాత పక్కకి తీసేసుకొని మనం పెట్టుకున్న పాకం ఉంది కదా, పంచదార పాకం, ఆ పాకం కూడా వేసేసి ఇంకా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఆ పాకాన్ని బూందీ పీల్చుకునే వరకు అలా కలుపుతూ ఉండాలన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అండి, నాకు చాలా భయం వేసింది, పాకం ఎక్కువైపోయిందేమో, లడ్డూలు రావేమో, ఇదేంటి ఇలా అయ్యింది అని చెప్పి చాలా భయపడ్డాను. అలా తిప్పుతూ ఉండగా పాకం అంతా నెమ్మదిగా బూందీ పీల్చేసుకుందనమాట. అలా పీల్చుకున్న తర్వాత నేనైతే ఇలా లడ్డూలు చక్కగా లడ్డూలు చుట్టేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేనైతే ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూనే లడ్డూలు చేయడం స్టార్ట్ చేశాను అనమాట. స్వామి తండ్రి నీకోసమే చేస్తున్నాను, ఇవి ఫ్లాప్ అవ్వకుండా నీకు లడ్డూలు అయ్యి రేపొద్దున నేను నీకు ఈ లడ్డూలు ప్రసాదంగా పెట్టుకుని పూజ చేసుకోవాలి తండ్రి అని చెప్పి దండం పెట్టుకుని స్టార్ట్ చేశాను అనమాట. ఆయనే నాకు ఇవి పర్ఫెక్ట్గా వచ్చేలాగా చేసేసారు. ఫస్ట్ టైం చేసినా చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, నిజంగా చెప్తున్నాను, నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఇంకా దీంట్లో నేను పచ్చకర్పూరం కూడా కొంచెం వేసుకున్నానండి. అది వేసుకుంటే కంపల్సరీ మనకి దేవుడి దగ్గర అంటే గుళ్ళల్లో పెట్టే లడ్డూలు ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. నేనైతే చాలా తక్కువ వేసాను, ఇంకో కొంచెం వేసుకుంటే మనకి సేమ్ గుళ్ళో లడ్డూలు ఉంటాయి కదా, సేమ్ ఆ టేస్టే వచ్చును. మా ఆయన భయపెట్టేశారనమాట పక్కన నుంచి, ఎక్కువ వేయకు బాగోదేమో టేస్ట్, మళ్ళీ అదోలా ఉంటుందేమో అని చెప్పి. అందుకని చెప్పి చాలా చిట్టికడు అంటే చిట్టికడు వేసాను. ఇంకా కొంచెం వేసుకోవచ్చు, కానీ ఫస్ట్ టైం చేయడం కదండి, భయం వేసింది. లడ్డూలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంక లడ్డూలు అన్నీ చేసేటప్పటికి పదిన్నర అయిందనమాట. లడ్డూల మీద మూత పెట్టి దేవుడి గదిలో పెట్టేసుకుని పడుకున్నాను. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.